ග පතෙන්ම අයින් සරස්ව කියනම ්‍රරීන්ත්‍රීීම හහාකාලිකායින ෝම ද්‍රාම්දත්තා ත්‍රියයායිවා ශ්‍රීරාම ජරාම ජ ජයිරාම රාමයිවාම කලින් ක්‍රෂ්නායි ගෝබවින්දාය ගෝපී ජනවල්ලබය පරායි ප්‍රපූෂයි ප්‍රමාත්න ශ්‍රිකිෂ් පබ්‍රමණ පරජෝතිශයෙන් මෝවාහ. ඕම් නමශිවාය ශිවාය ගරුවේ නමෝන්හ. ේගුඩ දත්තා ත්‍රියායිනම. ම් නමබග ේදා දක්ෂ ෘතේ මහයම් ේදාම් ප්‍රග්‍යයම් ප්‍රච්ස්වාහ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి జయ గురుదత్తాత్రేయ నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి వాటి కలయిక యుతి అల్లా గ్రహాల యొక్క సంచారం మెరికి గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అది రావడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా రాహుకేతు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది ప్రధానంగా రాహుకేతులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుకీతులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుందనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట ఒక మాయలాగా ఉంటుంది జీవితంలో మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన పెరగడం అదృష్టం కలిసి రావడం కానీ ధనయోగం సిద్ధించడం కానీ మీ యొక్క ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు ఒక అన్నమాట ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఉంటే జన్మజాతకం కనంగా గ్రహాలంతా కూడా రాహుకేతులు యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయన్నమాట ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటాయో ఆ యొక్క రాష్ట్రాధిపతి యొక్క అనుగ్రహం మేరకంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగార కూడా ఏ రకంగా ప్రవర్తిస్తారో రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా రాహుకేతులు అనేది ఆకస్మిక్ ధనలాభాన్ని విదేశీ ఆణాన్ని మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర అంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి అంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవన విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా రాహుగితులు కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుగితుల అనుగ్రహం కావాలి దాంతో పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుకేతు ఫలితాలంతా కూడా ఆకస్మిక్ ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక్ ధనలాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమను కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా ప్రతనం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాన్ని అంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో గనక కాలసర్పదోషం కానీ ఉంటే గనక ఈ యొక్క రాహుకేతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటే కనుక దాన్ని కాలసర్పదోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ కాలసర్పదోషము తర్వాత కాలేంతి కాల సర్పదోషము పద్మకాల సర్పదోషము చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికంతా కూడా శాంతి బలిలంతా కూడా ఇవ్వడం వల్ల నవనాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టను ఆచరించడం ప్రతినిత్యం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున నాగేంద్రస్వామి జోడినాగులు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా సర్పాలు ఉన్న దగ్గరంతా కూడా పూజన ఆచరించి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకొని చిమ్మిలిని నివేదన చేయడం వల్ల రాహుగీత దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన కారకడవుతారు రాహుగీతలంతా కూడా సర్పదోషం నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమాల స్తోత్రాన్ని ప్రకటించం కూడా పతనం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటాయి కనుక దాన్ని కాలసర్పదోషం అంటారు ప్రధానంగా కాలసర్పదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ ఏదైనా పని అనుకుంటే దాన్ని వాయిదా పడుతూ ఉండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకేతు దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకేతు దోషం వల్ల అంతా కూడా పీసీఓడీ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేతు దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుగేత దోష నివారణార్థం సర్ప ప్రతిష్ట చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేత దోష నివారణార్థం ఎటువంటి యజ్ఞాధికారుతులు ఆచరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మిక లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకోవడం జరుగుతుంది విశేషంగా రాహు గ్రహ యొక్క స్థితి రాహుకేతు యొక్క స్థితి అంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకోవడం జరుగుతుంది ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా ఈ యొక్క మకర రాశి జాతకులకంతా కూడా ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం మరియు రాహు యొక్క సంచారం అంతా కూడా ద్వితీయ స్థానంలో వక్రగతి సంచారంలో కూడా మంచి మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విద్య కోసం ఎవరైతే విదేశంలో ప్రయత్నం చేసుకుంటారో వాళ్ళకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మజాతకంలో రాహుకేతుల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క కొంచెం నీచ స్థానంలో సంచారం చేసేటప్పుడు కనుక రాహుకేతులు ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం రాహుకేతుకి శుక్రుడికి బృహస్పతికి అంగారకుడికి చంద్రభగవానుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు రాజశ్యామల యజ్ఞాతి కథలు కానీ లక్ష్మికి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ బగ్లామకి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రచ్చంగాన దేవి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా కాలసర్ప దోషాలంతా కూడా నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది రాహుకే దోషాలంతా కూడా నివారణ కలిగి మంచి ఫలితాలు పొందుతారు ప్రతినించం కూడా మానసదేవి చరిత్రను ప్రారంభం చేసుకోవడం మానసదేవి మూలమంత్ర జపాన్ని అంతా కూడా వేద పండితులతో ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోషాలు కాలసర్ప దోషాలను నివారణ కలుగుతుంది నాగేంద్ర స్వామి ప్రతిష్టంతా అంతా కూడా ఆచరించాలి వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది పనిలో ఆటంకాలు ఉంటే కనుక జన్మజాతకంలో రాహుకేతు దోషం అనేది ఉన్నదని తెలుసుకోవడం జరుగుతుంది ఆలస్య సంతానం కానీ ఆలస్య వివాహం కానీ జరుగుతూ ఉంటే కనుక దోషం దోషంగాని పితృదోషం కానీ పితృశాపం కానీ కారణమవుతుంది స్త్రీ శాపం కానీ కారణమవుతుంది దాని నుంచి బయటపడటానికి ప్రతినిత్యం కూడా నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు పుణ్యకర్మాలు ఆచరించుకోవడం విశేషమైన హోమాలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్ర